గోదావరి జలాల్లో బనకచర్లకు రెండు వందల టీఎంసీల నీటిని తరలించాలంటే అంతకుముందు పలు షరతులు పూర్తి చేయాలని తెలంగాణ విశ్రాంత ఇంజనీర్ల సంఘం అభిప్రాయపడింది. గోదావరితో పాటు ఉపనదులపై నిర్మించిన, నిర్మించనున్న అన్ని ప్రాజెక్టులకు నికర జలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. రెండు వందల టీఎంసీల నీటిని గోదావరి నుంచి తీసుకోవాలని అనుకుంటున్నారో అదే రెండు వందల టీఎంసీల నీటిని కృష్ణానది జలాల్లో తెలంగాణకు అదనంగా కేటాయించాలన్నారు. ప్రాజెక్టు డీపీఆర్ను జీఆర్ఎంబీకి చేర్చాలని, ఆ తర్వాత సీడబ్ల్యూసీ వద్దకు పంపాలన్నారు. అనంతరం హైడ్రోలాజికల్ అనుమతి పొందాలని, ఆ తర్వాతే అపెక్స్ కౌన్సిల్ ఆమోదముద్ర వేశాక ప్రాజెక్టు ప్రారంభం కావాలని పేర్కొన్నారు. ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ప్రాజెక్టు నిర్మాణం చేపడితే తమకు అభ్యంతరం లేదని తెలిపింది. ఈ విషయంపై త్వరలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి సూచనలు ప్రభుత్వానికి అందిస్తామని వెల్లడించారు.
ఒక కొన్ని కండిషన్స్ ద్వారా రెండు రాష్ట్రాలకు ఉభయతారకంగా ఉండేటట్టుగా మేము ఒక ప్రపోజల్. ఇప్పుడు గోదావరి మీద తెలంగాణ ప్రాజెక్ట్స్ ఏవైతే ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్, ఇప్పుడు ఏవైతే ఆల్రెడీ కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్టులకు, ఏవైతే ప్రోగ్రెస్లు నడుస్తున్న ప్రాజెక్టులకు, ఇటు గోదావరి దాని ఉపనదుల మీద ఉన్నటువంటి అన్ని ప్రపోజల్స్ కూడా నికర జలాలను కేటాయించాలి. దాదాపు ఇప్పుడు వాళ్ళు చెప్పే ప్రకారంగా రెండు వందల టీఎంసీలు తరలించాలనుకుంటున్నారు. ఆ రెండు వందల టీఎంసీలని తెలంగాణ వాటా కింద వచ్చేటువంటి కృష్ణా జలాలలో దానికి ఇది అదనంగా ఇది జమ కావాలి.